ఘాట్ రోడ్డు మీదకు ఈరోజు R&B DE గారిని, అట్లాగే ఎండోమెంట్ డిఈ గారిని, అట్లా గతంలో కోటప్పకొండ అభివృద్ధి చేసినటువంటి ఈ అశోక్ గారిని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అందరిని కూడా ఈరోజు పిలిచి సమన్వయం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇప్పుడు ఘాట్ రోడ్డు ఇంకా సగం కూడా అవ్వలేదు. వాళ్ళు చెప్పింది ఇంకా చేయాల్సిన పని చాలా ఉందని చెప్పారు ఇంజనీర్లు పరిశీలించిన తర్వాత. దాంతోపాటు ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి తర్వాత పీటీ రోడ్డు వేయాలా, పైన కొండ మీద నిర్మాణం పూర్తి చేయాలి. ఇక్కడ ఘాట్ రోడ్డు దెబ్బతినకుండా ఇప్పుడు ఏంటి డ్రైనేజీలు అవి కట్టినందువల్ల వర్షం పడగానే మొత్తం రోడ్డు అంతా కోసేసింది. అలా జరగకుండా డ్రైనేజీలు కూడా ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు, బాగా హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు వాటర్ వలన రోడ్డు దెబ్బతినకుండా, ఘాట్ రోడ్డు దెబ్బతినకుండా డ్రైనేజ్ నిర్మాణం చేయాలి. అలాగే స్ట్రెంగ్తనింగ్, ఈ రాళ్ళన్నీ కూడా అప్పుడు అడ్డదిడ్డంగా తోసేశారు. అవి అన్ని కూడా ఇంజనీర్లు అంటే దానివల్ల ప్రయాణికులకు కానీ ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి దాన్ని స్ట్రెంగ్తనింగ్ చేసి అవన్నీ కూడా మళ్ళీ ప్రజల మీద వాహనాల మీద పడకుండా జాగ్రత్తలు చేయడానికి ఏం చేయాలో అది కూడా చేయమని చెప్పేసి ప్రణాళిక చేయమని చెప్పేసి దానికి ఒక ప్లాన్ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అట్లాగే కింద నుండి పైకి రావడానికి కొంతమంది పాదయాత్రగా వస్తారు. అలాంటి వాటికి ఎలక్ట్రిఫికేషను, స్ట్రీట్ లైట్స్ వేయడం, ఎలక్ట్రిఫికేషన్ ఉంటే స్ట్రీట్ లైట్స్ వేస్తే నడిచి వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. బ్యూటిఫికేషన్ చేయడంతో పాటు అక్కడక్కడ స్లోగన్స్, అంటే స్లోగన్స్, దేవుడు బొమ్మలు, అంటే కింద నుండి వచ్చేటప్పుడే ఆధ్యాత్మిక భావాలు ఉట్టిపడే విధంగా అక్కడక్కడ వ్యూ పాయింట్స్లో దేవుడి విగ్రహాలు పెట్టేదానికి ఒక ప్రణాళిక చేస్తున్నాము. అట్లాగే బ్యూటిఫికేషన్ పెంచడానికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది, అట్లాగే భావితరాల అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఇంకో 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఇది ఒక మహాపుణ్యక్షేత్రంగా, అలాగే ఒక గొప్ప పర్యాటక క్షేత్రంగా ఇది వెలుగొందటానికి ఏం చేయాలో దానికి ప్రణాళిక చేస్తున్నాం. దానికి ఏరియల్ వ్యూ సర్వే చేయటం, అలాగే డీటెయిల్డ్ సర్వే చేయించడం, ఈ కొండ ప్రాంతం అంతా కూడా డీటెయిల్డ్ సర్వే చేసి ఎక్కడ ఏ లెవెల్, కొండ లెవెల్ ఎక్కడ ఎలా ఉంది, అట్లాగే పార్కింగ్ ప్లేసులు పెంచడానికి ఏముంది, కన్స్ట్రక్షన్ ఏరియా పెంచడానికి ఎక్కడెక్కడ సాధ్యపడుతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్ సర్వే చేయించినాక నెక్స్ట్ ఎక్స్పాన్షన్ ఏమేం పనులు చేయాలి, ఇక్కడ రూములు కట్టాలన్నా, సత్రాలు కట్టుకోవాలన్నా, అలాగే కళ్యాణం, దేవుడి కళ్యాణం జరపడానికి, అట్లాగే పూజారులు ఉండటానికి ఒక రూములు, యాత్రికులు అంటే ఇప్పుడు పండుగ తిరునాళ్ళప్పుడు క్యూ కాంప్లెక్స్, ఇలాంటివన్నీ కూడా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. వాటన్నిటికి కూడా మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ముందు ఎక్కడెక్కడ ఏమి కావాలి, ఏముంటే బాగుంటుంది వాస్తు ప్రకారము, అట్లాగే ఇక్కడ ఈ మహాక్షేత్రానికి ఏమేమి అవసరాలు ఉంటాయి భవిష్యత్తులో అనేది అన్ని కూడా ప్లాన్ చేసి రూపకల్పన చేసి ఎక్కడ ఏది కట్టాలనేది కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇక బడ్జెట్ ఉన్నప్పుడు ఇప్పుడు 2 కోట్లు ఇచ్చారు చంద్రబాబు గారు. దాంతో ఇప్పుడు ప్రాధాన్యత పనులు ఏం చేయాలనేది పూర్తి చేస్తాం. ఆ తర్వాత భక్తులు ఇచ్చిన ఏదైనా విరాళాలు కానీ, భక్తులు ఇచ్చినటువంటి ఏదైనా రూములు కట్టడానికి, అట్లాగే హాలు కళ్యాణం చేయడానికి ఒక పెద్ద హాలు కావాలి, డోనర్స్ ఎవరన్నా వస్తే వాళ్ళ పేరుతోటి అవి కట్టడం జరుగుతుంది. సో ఇట్లా ముందు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తే దాని ప్రకారం మిగిలింది డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. నవగ్రహ మండపము, అట్లాగే రాజగోపురము, రాజగోపుర నిర్మాణము, అట్లాగే నవగ్రహ మండపము, యాగశాల, ఇవన్నీ కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పవిత్రమైన కొండ మీద అప్పుడప్పుడు మంచి మంచి యాగాలు చేస్తే ఇంకా ఈ స్థలానికి స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మహాత్యం పెరుగుతుంది. అందువలన యాగశాల కూడా ప్లాన్ చేస్తున్నాం. గొప్ప గొప్ప యాగాలు ఇక్కడ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే ప్రాకార నిర్మాణం కూడా దీనికి అవసరం, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ ఫెస్టివల్స్ పండగలప్పుడు క్యూ కాంప్లెక్స్, అలాగే ప్రసాదం కౌంటర్లు, అలాగే పొంగల్ షెడ్, ఎవరన్నా భక్తులు పాయసం ఇలాంటివి వండటానికి ఒక పొంగల్ షెడ్ నిర్మాణము, అలాగే కోనేరు, ఇక్కడ కోనేరు ఉంది, కోనేరు అభివృద్ధి చేయడానికి దానికి ఒక ఇంజనీర్లు ఒక ప్లాన్ ఇమ్మని చెప్పేసి అడగటం జరిగింది. అలాగే అఖండ జ్యోతి మండపం అక్కడ ఏర్పాటు చేశారు హిమాలయ గురుజీ వాళ్ళు. దాన్ని ఇంకా ఎట్లా డెవలప్ చేయొచ్చు, ఆ పరిసర ప్రాంతాలను ఎలా అభివృద్ధి చేయొచ్చు అనేది ఆలోచన చేస్తా ఉన్నాం. అలాగే కైలాస వనం ఒకటి, ఇక్కడ ఒక కైలాస వనం, అలాగే ఒక ఫ్లవర్ గార్డెన్, ఒక పూల గార్డెన్, అట్లాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్, ఆట స్థలాలు, అంటే ఒక పర్యాటక కేంద్రంగా కూడా దీన్ని అభివృద్ధి చేయడం కోసం ఫ్యామిలీతో పిల్లలతో వచ్చినప్పుడు పిల్లలు ఆడుకోవడానికి ఏర్పాట్లు చేయడం, కైలాస వనాన్ని మంచి వనం గార్డెన్స్ ఇక్కడ తీర్చిదిద్దటం, అలాగే గ్రీనరీ అంటే కొండ చుట్టూరు ఎక్కడెక్కడైతే సుమారు ఒక 1000 మొక్కలు 2000 మొక్కలు నాటేదానికి చక్కటి ప్రణాళిక చేసుకొని అవసరమైతే మంచి సారవంతమైన సాయిల్ తీసుకొచ్చి అవసరమైన కాడ పోసి కొండల మధ్యలో కూడా అక్కడక్కడ పోసి దాన్ని బ్యూటిఫికేషన్ కోసము ప్లస్ గ్రీనరీ అంటే గ్రీనరీ చెట్లు ఉండి ఆక్సిజన్ మంచిగా చెట్లు బాగా పెంచగలిగితే ఇక్కడ వాతావరణం కూడా కూల్ అవుద్ది, చల్లబడుతుంది, గ్రీనరీ కూడా బాగుంటుంది. ఆ విధంగా దాన్ని చేయాలనుకుంటున్నాం. ఇక్కడ ఆఫీసు అడిషనల్ ఫెసిలిటీస్ గా ఇక్కడ ఆఫీస్ రూమ్ కన్స్ట్రక్షన్ చేయడము, పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం చేయడము, అట్లాగే రూమ్స్, సూట్స్ ఎక్కడన్నా అంటే వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండి ఒక రాత్రిపూట ఉండి మరుసటి రోజు పూజలు చేసుకోవడానికి వీలుగా కొన్ని suites rooms, food courts, kids play zone, పిల్లలు ఆడుకోవడానికి ఒక ఆట స్థలం జోను, ల్యాండ్స్కేపింగ్ అంటే ఇక్కడ బ్యూటిఫికేషన్, గ్రీనరీ, ల్యాండ్స్కేపింగ్ ఇవన్నీ చేస్తే భావితరాల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్ గా తీర్చిదిద్దటం. ఆధ్యాత్మిక క్షేత్రం రామలింగేశ్వర స్వామి క్షేత్రం, ఆధ్యాత్మిక క్షేత్రంతో పాటు ఇక్కడ ఒక ఆహ్లాదకరమైనటువంటి పర్యాటక కేంద్రంగా కూడా దీన్ని ఫ్యూచర్లో రాయలసీమ వెళ్ళేటువంటి వాళ్ళు, శ్రీశైలం వెళ్ళేటువంటి వాళ్ళు, త్రిపురాంతకం వెళ్ళేటువంటి వాళ్ళు మొత్తం కూడా ఇక్కడికి వచ్చి ఈ పర్యాటక ఇక్కడ ఆధ్యాత్మికంగా అలాగే పర్యాటకంగా ఇవన్నీ కూడా చూసుకొని సందర్శించి రామలింగేశ్వర స్వామిని సందర్శించుకొని వెళ్ళే విధంగా దీన్ని గొప్పగా తీర్చిదిద్దుతున్నాం. అట్లాగే ఇంటర్నల్ రోడ్స్, ఇక్కడ ఎక్కడ ఏం కావాలో మాస్టర్ ప్లాన్ చేసి ఒకదాని నుండి ఒకటి వెళ్ళటానికి ఇంటర్నల్ రోడ్స్, అలాగే షాపింగ్ ఏరియా ఫ్యూచర్లో ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ ఏరియాలు కూడా ఉంటే భక్తులకి సౌకర్యంగా ఉంటుంది. అలాగే పార్కింగ్ ఏరియా, ఇవన్నీ అభివృద్ధి చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ డెవలప్మెంట్ కోసం ఒక 2 కోట్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నేను వినుకొండ నియోజకవర్గం తరఫున, పల్నాడు జిల్లా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం, పర్యాటక కేంద్రానికి ఒక బాటలు వేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఏంటంటే టౌన్కి అందుబాటులో ఉంటాం ఈ కొండ, అలాగే తక్కువ దూరంలో ఉంటాం, తక్కువ ఘాట్ రోడ్డు కూడా తక్కువ దూరం ఉండటం వలన అంటే ఫ్రీక్వెంట్గా పట్టణంలో ఉన్న వినుకొండ పట్టణంలో రోజు రోజుకి డెవలప్ అవుతా ఉంది. పట్టణంలోని ప్రజలందరూ కూడా చక్కగా రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం అంతా కూడా చక్కగా మంచిగా చూసుకొని వెళ్ళటానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఇస్తే మళ్ళీ మళ్ళీ రావాలనే అనుభూతి కలిగే విధంగా ఇక్కడ తీర్చిదిద్దాలనేది సంకల్పం. ఆ లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. గతంలో జరిగినటువంటి లోటుపాట్లు కూడా చక్కదిద్దుతాం. అట్లాగే స్థపతి గారిని కూడా సీనియర్ స్థపతి సలహాలు కూడా తీసుకొని ఇంకా ఈ గుడి ప్లానింగ్ లో ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏదైనా ఉంటే అది కూడా చేసుకొని ముందుకెళ్లాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున భక్తులు కూడా మాతో పాటు భక్తులు అందరూ కూడా కమిటీ వారు దీన్ని కమిటీ మీద పెట్టి బాధ్యత ముందుకెళ్తున్నాం త్వరితగతిన పూర్తి చేయడానికి. సో దాంతోపాటు భక్తులు కూడా ముందుకొచ్చి విస్తారంగా విరాళాలు ఇవ్వటము, లేకపోతే ఒక రూములు కానీ హాల్స్ కానీ వాళ్ళ పేరుతోటి, వాళ్ళ పెద్దల పేరుతోటి, ఇష్టమైన వాళ్ళ పేరుతో ఇక్కడ కట్టుకున్నట్టయితే భావితరాలు కూడా గుర్తుంటుంది. సో డొనేషన్ ఇచ్చే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.